Audio Jungle.
ఎంతో పారదర్శకంగా నాణ్యవంతంగా మద్యాన్ని విక్రయిస్తుంటే వైసీపీ నాయకులు కాకిగోల చేస్తున్నారని మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం విమర్శించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని గాంధీ సెంటర్ వద్ద ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజా సురక్ష యాప్పై ఎక్సైజ్ సిఐ అరుణకుమారి ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆటవిక పాలన సాగిందన్నారు. బీఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయకుండా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేశారన్నారు. గత ప్రభుత్వంలో ప్రజలు ఎప్పుడు ఏం జరుగుతుందోనని అభద్రతా భావంతో ఉండేవారన్నారు. జే బ్రాండ్లను తీసుకుని ప్రజల ఆరోగ్యంతో ఆటలాడారని విమర్శించారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనలో రాష్ట్రంలో ప్రజారంజక పాలన కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Sheikh Rafi, నాయకులు పసల గంగా ప్రసాద్, సంచి కిష్టయ్య, చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ మద్యాన్ని అరకెట్టేవాళ్ళు లేరని చెప్పని కాకి గోల చేస్తూ ఉండరు వైసీపీ నాయకులు. మరి వాళ్ళందరికీ ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా సవాల్ చేస్తూ ఉన్నాం. ఒక సురక్ష యాప్ తయారు చేసి ఎంతో పారదర్శకంగా, ఎంతో నాణ్యతగా, సరసమైన ధరలకు ఈరోజు మద్యాన్ని విక్రయిస్తుంటే ఈ కాకి గోల ఎందుకు చేస్తున్నారో ఒక్కసారి రాష్ట్ర ప్రజలు ఆలోచించాలని మనం చేస్తూ ఉన్నారు. మరి అధికారులు నిక్కర్సుగా ఎక్కడ బెల్ట్ షాపులున్నా, ఎక్కడ అక్రమ మద్యం వస్తున్నా లేదా గంజాయి వస్తున్నా నిరంకుశంగా వాటిని పట్టి ఏ పొలిటికల్ నాయకుడు చెప్పినా కానీ వినకుండా వాళ్ళ మీద కేసులు బనాయించడం కూడా జరుగుతూ ఉంది. మరి ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో రాష్ట్రం ఉంటే, రాష్ట్ర ఎక్సైజ్ శాఖ అయితేమే పోలీస్ శాఖ వ్యవహరిస్తూ ఉంటే అనవసరంగా బురద జల్లుతూ ఉన్నారు వైసీపీ నాయకులు. మీరు పరిపాలించిన జంగిల్ రాజ్యం ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో లేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో ఒక జంగిల్ రాజ్యం నడిచింది. ఎక్కడ రాజ్యాంగం, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అమలుపరచల. వాళ్ళ తాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ఎవడి మీద కష్టం ఉంటే వాడిని అరెస్ట్ చేయించడం, ఎవరి మీద ద్వేషం ఉంటే వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం, ఆస్తులు పెరుక్కోవడం, అందరినీ జైలుకి పంపించడం. ఆ రోజు ఉంటే ఐదు సంవత్సరాలు ఉంటే జంగిల్ రాజ్యంగా ఉంటే, ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన, ప్రజారంజక పరిపాలన కొనసాగుతూ ఉంది. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఎంతో సంతోషంగా, ఎంతో శాంతియుతంగా ఉన్నారు. మరి గతంలో లాగా అభద్రతా భావం రాష్ట్ర ప్రజలకి, ఈరోజు మన మీద కేసు పెడతారేమని, ఈరోజు మన ఇంటి మీద దౌర్జన్యం చేస్తారేమని, ఈరోజు మన పిల్లవాడి మీద కేసు పెడతారేమని, ఉద్యోగం రాదేమని చెప్పని ఒక అభద్రతా భావంలో ఆనాడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటే, ఈరోజు గుండె మీద చేపెట్టుకొని ప్రతి ఒక్కరూ నిద్రపోతూ ఉంటారు. ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు, జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు వ్యత్యాసం అని చెప్పని కూడా తెలియజేస్తున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యంని రాష్ట్రంలో నెలకొల్పాడు చంద్రబాబు నాయుడు గారు. దీనికోసమే రాష్ట్ర ప్రజలు ఐదు సంవత్సరాలు తరి పరితపించారు. ఎప్పుడు ఈ దుష్ట పరిపాలన పోతుందా, ఎప్పుడు ఈ ప్రజా కంటకల పరిపాలన పోతుందా అని చెప్పని రాష్ట్ర ప్రజలు ఐదు సంవత్సరాలు ఎదురు చూసి చంద్రబాబు నాయుడు గారికి నూట అరవై నాలుగు సీట్లతో పట్టం కట్టారు. మరి ఈ రోజైనా మద్యం ఆ రోజు విపరీతంగా జే బ్యాండ్లు రాష్ట్రపతి రాష్ట్రపతి గారి మీద కూడా పెట్టారు, ప్రెసిడెంట్ బ్యాండ్లు, మరి ఇంకొక ఇంకొక ఆయన పేరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బ్యాండ్లు, ఈ బాండ్లన్నీ బాండ్లన్నీ తీసుకొచ్చి రాష్ట్రంలో తాగుతూ ఉన్న వాళ్ళందరి యొక్క ఆరోగ్యాన్ని నాశనం చేశారు. ఎంతోమంది చనిపోయారు, లివర్ పాడయ్యి, మరి కిడ్నీలు పాడయ్యి వేల మంది చనిపోయారు. మరి మీకు ఒక సిగ్గు లజ్జ ఉండాలి. మనం ఆ విధమైన అక్రమ మద్యాలు తీసుకొచ్చి రాష్ట్రంలో ఒక జంగిల్ రాజ్యాన్ని స్థాపించి అధికారులకే తెలియదు ఎక్కడికి డబ్బు పోతుందో తెలియదు, ఎవరికీ తెలియదు. మరి ఆ పరిస్థితుల్లో మీరు చేసి ఈరోజు కాకిగోలు చేస్తూ రాష్ట్రం అంతా తిరుగుతున్నారంటే ఇది మంచి పద్ధతి కాదు. రాష్ట్ర ప్రజలు మీ చేష్టలు ఏ ఏకగించుకుంటున్నారు. మరి ఇంకైనా ఆలోచించి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఏ విధంగా ఏం కోరుకుంటున్నారో మరి దాన్ని మీరు పదకొండు మంది ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలను గెలిపిస్తే ఇప్పటి వరకు ఒకటిన్నర సంవత్సరం అవుతా ఉంటే ఇంచుమించు ఇంతవరకు శాసనసభకు పోయి ప్రజా సమస్యల గురించి మీరు గళమెత్తడం లేదంటే మీకు నైతికంగా మాట్లాడేదానికి హక్కు లేదు. మద్యం మీద అసలు మాట్లాడేదానికి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వాళ్ళ పార్టీ నాయకులకి హక్కు లేదని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో సురక్షితమైన మరి మద్యాన్ని ఇచ్చేదానికే ఈ సురక్ష యాప్ని తయారు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఇది నిజంగా మరి ఈ యొక్క తాగే వాళ్ళకి అది ఒక వరమని, కల్తీ లేని మద్యాన్ని స్వచ్ఛందంగా అందిస్తా ఉన్న చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.